1972లో ఉగాండాలో జనరల్ ఇడి అమీన్ అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక ప్రకటనతో ఉగాండాలో ఉన్న భారతీయులందరూ 90 రోజుల్లో దేశం విడిచి వెళ్ళాలి అని ఆదేశించారు. అప్పట్లో భారత్లో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఉక్కు మహిళ అని కీర్తించబడ్డ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఉగాండా హిందువుల మీద, సిక్కుల మీద కనీస మానవత్వం చూపలేదు. పైగా ఉగాండా నుంచి వచ్చిన భారతీయ శరణార్థులను భారత్లోకి తీసుకోవడానికి కూడా నిరాకరించారు. తమ దేశం పాలనలోనే ఒకప్పుడు ఉగాండాకు వెళ్లిన భారతీయుల్ని గుర్తు చేసుకున్న బ్రిటన్ వారిని స్వదేశానికి ఆహ్వానించింది. ఎలాంటి డాక్యుమెంట్లు లేకపోయినా ఆశ్రయం ఇచ్చింది, శిబిరాలు ఏర్పాటు చేసింది, జీవితాన్ని మళ్లీ మొదలుపెట్టే అవకాశం ఇచ్చింది. సిక్కులకు, హిందువులకు బ్రిటిష్ పౌరసత్వం కూడా కల్పించింది. గోపాష్టమి రోజు హిందూ సన్యాసులను కాల్చి దగ్గర నుంచి ఆపరేషన్ బ్లూ స్టార్ పేరుతో సిక్కు మారణ హోమం వరకు, సొంత భూభాగం మిజోరాం మీద వైమానిక దాడులు, ఆపరేషన్ బ్లూ స్టార్ లో ఆర్మీని వాడడం, కుటుంబ నియంత్రణతో హిందూ జనాభా తగ్గించే కుట్ర చేయడం వరకు అన్ని హిందూ వ్యతిరేక చర్యలు. ఇవన్నీ దాచేసి బంగ్లాదేశ్ యుద్ధం మాత్రమే హైలైట్ చేస్తారు. ఆ యుద్ధంలో కూడా గెలిచి ఏ ప్రయోజనము సాధించకుండానే రాజీ పడ్డారు. మరోసారి చెప్తున్నాం, వాస్తవ చరిత్రను తెలుసుకుందాం. కాంగ్రెస్ సృష్టించే కథనాల ట్రాప్ లో పడకుండా మనల్ని, మన దేశాన్ని కాపాడుకుందాం.